చిన్నప్పుడు ఇద్దరు రైతు బిడ్డలు ఉండేవాళ్ళండి. వాళ్ళ మిత్రులు అనమాట. ఈ ఎదిగే ప్రాసెస్లో ఒకళ్ళేమో బిజినెస్ చేసుకుంటూ ఉంటారు, ఇంకొకళ్ళేమో ఫార్మింగ్ చేస్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ కొన్ని సంవత్సరాల తర్వాత కలుస్తారనమాట. ఈ బిజినెస్ చేసే అతను బాగా కోట్లు సంపాదిస్తాడనమాట. అతను రైతుతో కొంచెం చిన్న చూపుగా, అంటే ఆ మిత్రుడితో అంటాడు అనమాట, ఏరా నేను బిజినెస్ చేయమంటే నువ్వు రాలేదు, నేను బిజినెస్ చేసి చూసావా ఎన్ని కోట్లు సంపాదించానో, నేను ఈ కోట్లతో ఏదైనా చేయగలను అని కొంచెం గర్వంగా అంటాడనమాట. ఈ రైతు నవ్వుతూ అంటాడంట, ఏమని, సరేరా అలా అన్నావు కదా, నువ్వు అన్ని కోట్లు సంపాదించావు కాబట్టి ఒక కోటి తిని చూపించు నాకు అన్నాడంట. అదేంట్రా అలా అన్నావంటే రైతు అప్పుడు అంటాడనమాట, అరే నువ్వు వెనకాల కోట్లు వేసినా నేను భూమి మీద నాట్లు వేసినా మనం తినే ఫుడ్ కోసమేరా అని అంటాడనమాట.